అనంతపురం జిల్లా తాడిపత్రి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జేసీ అస్మిత్ రెడ్డి మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా తాడిపత్రిలోని సిపిఐ కాలనీలో ఇండి ప్రచారానికి వెళ్తున్న సమయంలో బైక్ పై కూతురుతో వెళ్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త కనిపించాడు అయితే చిన్నపాప మెడలో తెలుగుదేశం పార్టీ కండువ ఉండటంతో అది గమనించిన అస్మిత్ రెడ్డి చిన్నపాపతో ప్రచారం చేయించడం తప్పని దాన్ని తీసి తండ్రి మెడలో వేశాడు ఇది గమనించిన అక్కడున్న ప్రజలు నాయకుడు అంటే ఇలా ఉండాలంటూ జే జేలు పలికారు కానీ నాతోనే ఉన్నాడు ఇదిగో చాలా బుజ్జిదానికి వేసేది పాపమేది ఓకేనా మెల్లిగా వద్దునా తీజే వద్దు వద్దులే మనకొద్దు దా పని చేసుకుంటున్నావా ఏదో ఒకటి చేసుకుంటా అందరం మీకోసం కష్టం బా ఎట్టున్నావు నువ్వు మాట్లాడి నువ్వు మనిషివే కదా ఎన్న బాగున్నావా ఎన్నా విశేషాలు ఎట్టెట్టున్నారంతా Dakar, okay, well, the time, Sadly, no, ా బాగున్నారు కదా ఏం వీడున్నారు మందేనా ఏ వీడంతా పంచల్ గింజలు అంతా టైర్ విల్ బ్యాలెన్స్ బ్యాలెన్స్ అంతా ఇంకన్నా కొత్తగా పెట్టినారా మిషన్లంతా ఎన్ని నుంచి ఇక్కడే ఉంది అన్న బానే ఉందా మన సందే కదా అట్లన్న ఓకే నైస్ మీరు మీ చదువుకున్నారు నాలాగనే అంతే కదా కాదు నువ్వు అన్న బాగా కింద రూఫ్ కింద కూర్చున్నా నేను ఎన్నబై పెరుగుతా ఉన్నా నా పరిస్థితి నా భాష బై యా బస్తా అందని అడిగి నాని చెప్పించాలని బయలుదేరుతానో భరేష్ బై బోలో వేసే చూశ్నా నిన్న క్లిప్పింగ్ పంపించాడు ఆయన మాట్లాడింది ఏం బా పోదామా చంద్ర ఓ నీకు చెప్తాను బా బాగా వేసి ఒక్క రోజు కూడా పిలిచి పిలిచిపెట్లే ఎట్టెట్టున్నారంతా ఈరోజు ఏం పని లేదా ఏం పెద్ద దెబ్బ తగిలించుకున్నావు మామూలుగా ఉన్నావా జగన్లు ఉన్నావా లేకపోతే ఎట్లా కదంటావా ఇదే సంవత్సరం పోవమ్ ఈరోజు ఏడికి దాదా బలు కలుతాయమ్మ నీకు ముందే జబ్బులు ఏమ్మా ఎట్ల ఎట్ల ఉన్నావు బాగున్నావా హౌస్ వైఫ్ ఏనా నువ్వు ఏ డూయింగ్ వర్కింగ్ ఆ వెరీ గుడ్ నా చూడమ్మా మీరు అందరు ఎంజాయ్ చేస్తున్నారు నన్నేమో ఇట్లా ఎండకు పడేసినారు నాన్నేమో ఎండకు పడేసినారు రైట్ అందరు బాగున్నారు అందరు బాగున్నారు చలో గుడ్ లగ్ సియు ఆడ ఒకటే తగినెట్ట మళ్ళా చెప్పాలా కదా నువ్వు ఎట్లాంటివాడు పోయేస్తామ్మా అందరిని అడిగాని చెప్తుమ్మ బాయ్ బాయ్ సియు ారు చూద్దాం అదే అదే చూద్దాం చూద్దాం ప్రయత్నం చేద్దాం ఏమైతుందో చూద్దాం మనకి వచ్చి బరువుగా నడుస్తున్నా ఈరోజు పొద్దునే టిఫిన్ తలకాయ కూర ఎంకాయ కూర తిన్నెట్టున్నా ఏం మాట్లాడు తలకాయ కూడా తిన్నావా వెళ్తున్నావు పోయినసారి చెప్పాను ఏమ్మా ఎట్ల అంతా బాగున్నారా వాళ్ళ మాటలు ఏమిన్నద్దండి అంటే నా మాటేనండి ఆ మాట విన్నారు నేను మీ కోరికలు తీర్చలేను బాగున్నారంతా నేను అందరు గట్టి చేయసారి సరే మన ఊరు బాగుండాలంటే మీరు ఆలోచించి నీ కోటి వచ్చిందా ఇంకా ఆలోచించి చేయండి అంతా ఊరి కోసం చేయాలి మీరందరూ చేస్తా ఇప్పుడే చేస్తాం చేస్తాం పంపిస్తావా మళ్ళా లాస్ట్ కేమో ఇంకా ఎవరు వాళ్ళు కాపాడుకోవాల్సింది నువ్వు బాగుంటే నేను బాగుంటా అంటున్నాడు నేను బాగాలేను ఆయన బాగున్నాడు నమస్తే అన్నా ఎక్కడన్నా మీరు అన్నా చిన్న పని పడింది మిగతా ఈ విశాల్ మార్ట్ పక్కన ఒక సందు ఉందన్న దాంట్లో వైర్స్ చాలా హ్యాంగింగ్ మొన్న యాక్చువల్ గా మొన్న కూడా ప్రాబ్లం లేదు మీరు లేరారు డ్యూటీలో భాస్కర్ అన్న ఫోన్ చేసి చెప్పిన చేపించినాడు ఆ పని లిటరల్ గా నా చేయికి తగులుతుంది అన్న ఎలక్ట్రిక్ వైర్ అన్నా రైట్ అన్న నా ఏం లేదు నా చేయికి తగులుతుంది అన్న ఇక్కడ ఎలక్ట్రికల్ వైర్ అది నాకు తెలిసి బై మిస్టేక్ ఎవరన్నా పైకి ఎత్తితే ఖచ్చితంగా తగులుతుంది కొంచెం మార్పిచ్చండి అన్నదని అంటే ఇగ్గాల రొంత పైకి పోయేదట్టు చూడండి అంతే రైట్ నా యూ అన్నా చేస్తా మీకు మళ్ళా ఒక్కసారి చెక్ చెప్పండి అన్నది సార్ సైకిల్ కి అందరికి చెప్పమ్మా ఇంట్లో వాళ్ళకి ఏమ్మా బాగావా చేయడం అంతా సైకిల్ కి సారి ఖచ్చితంగా చేయాలమ్మా వేస్తామా మగిలిచినా కదా రోజు నిన్ను రాలేదా ఏమ ఇంకా షార్ట్స్ లో ఉన్నావు ఏం లేదా నువ్వు మాత్రం బాగా హాలిడేస్ నాకు ఈ రోజు ఇవ్వద్దు హాలిడే రోజు రోడ్ లో ఉంటారు అందరికి చెప్తా లేదా నా కోసమే ఆపినట్లేదు నేను దేవుడు చెప్పబో అందరికి సైకి అంతా మంతా సైకిల్కి సారి నువ్వు నేర్చుకోవడానికి వచ్చినావా ఎట్లా ఈ వచ్చినావా బ్లౌజు చెప్పు ఎందు మాటలు రావా అట్లా చెప్పు మా లైఫ్ ఇంకా రైట్ పోయిస్తామ్మా అందరు సైకిల్ వెళ్ళాల కట్టి సరి పోయిస్తామా చేయండి మన సైకిల్ పడుకోన్నావు మెల్లి మెల్లిగా వస్తానా ఏం ఈడ ఏం పని లేదా పోవాయ ఆడికి పనికి అంతే ఇంటి దగ్గరే పోయస్తా నువ్వు నిన్ను నిలయడ ఉండి ఆడికి పోతుండు పోయస్తా జాగ్రత్త బాగున్నావా ఏమ్మా బాన్నమ్మా చేయండమ్ అంత వేసారు సైకిల్ కి పోయస్తా అందరిని అడిగినా చెప్పన్నా ఏమ్మా సైకిల్ కి వెయ్యి అమ్మా ఖచ్చితంగా అందరు ఇంట్లో ఉన్నారు ఎవరు చూసిన ఇంట్లో ఉన్నారు ఈ రోజు ఏన్నా ఏం డ్యూటీ నైట్ ఓకే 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 చేయండి అన్న మీరు సార్ గట్టి సైకిల్ కి పోయిస్తా అందరినీ అడిగినా చెప్పనా ఏనా నీ ఆరోగ్యం బాగుందా కూర్చో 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 అని బాగున్నారు కదా వయస్తా ఏమ్మా అమ్మా ఏం అప్పుడు మొన్న బాగుండే కదా ఇల్లు అప్పుడే పొగలు కొట్టినారే అదే సార్ వచ్చినప్పుడు కడుతున్నారా స్టార్ట్ కాలే అప్పుడు ఇడో బంక్ ఉండే కదా ఆడనా ప్రమా అడిగినా అని చెప్పమా సైకిల్ కేయాల